Hi friends, welcome back to our channel. Rohit ఫుల్గా దెబ్బలు తినొచ్చాక వాళ్ళిద్దరికీ అర్థమవుతుందన్నమాట, భూషణ్స్ని మనీ పరంగా కానీ పవర్ పరంగా కానీ వాళ్ళని అడ్డుకోవడం చాలా కష్టమని అర్థమవుతుంది. వాళ్ళ మీద కుట్రలు పన్నుతూ ఉంటారు. విశాల్ రోహిత్లు కలిసి హెగ్డే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ని వాళ్ళని సొంతం చేసుకోవాలని వ్యూహాలు రచిస్తూ ఉంటారనమాట. దానికోసము వసుధార మాత్రమే ఆ హెగ్డే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ని నా చేతిలో పెట్టగలదు. ఆ రిషి వసుధార పక్కన ఉన్నంత వరకు మనం ఏమీ చేయలేము. ఆ ముసలాడు కూడా ఇదంతా చాలా సీక్రెటివ్గా చేశాడు, ఎవ్వరికీ తెలియకుండా చాలా తెలివిగా మెర్జ్ చేసేసాడు. కానీ ఇప్పుడు వసుధారాన్ని వాడుకుని దాన్ని తిరిగి సొంతం చేసుకుంటా అని విశాల్ అంటాడు. కానీ మిస్టర్ హెగ్డే డెసిషన్ని వసుధార మేడం అపోజ్ చెయ్యరు కదా, ఆల్రెడీ మెర్జింగ్ అయిపోయింది, అలాంటి దాన్ని వాళ్ళ డాడీ మాట కాదనేసి తిరిగి మీకెలా అప్పచెప్తుంది వసుధార? అది చాలా ఈజీ, ఆ ముసలాడు తిరిగి లేస్తే అది సాధ్యపడదు. కానీ ఈలోపు వసుధారాన్ని మ్యానిపులేట్ చేసి నేను అనుకున్న దాన్ని సాధిస్తా. తను చాలా సెంటి గర్ల్, తన దగ్గర మైండ్ గేమ్స్ ఆడాలి, సింపతిగా మాట్లాడితే చాలు మన దారికి వచ్చేస్తుంది. కానీ దానికోసం ఫస్ట్ రిషికి తనకి మధ్య దూరం పెంచాలి అంటూ విశాల్ అంటాడు. ఆ విశాల్ కళ్ళలో ఒక కసి కనబడుతుంది అనమాట. పవర్ని దక్కించుకోవాలి, ఆ పవర్ని హెగ్డే గ్రూప్స్ మీద తనకి ఉన్న ఒబ్సెషన్ అంతా ఎంత అనేది మొత్తం తన కళ్ళు చూస్తేనే అర్థమవుతుంది. నీకు ఒకటి చెప్పనా రోహిత్, నాకు హెగ్డే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అంటే ఎంత అబ్సెషన్ అంటే ఏ రోజు కూడా దాని గురించి కలలు కనుక్కుంటా నిద్ర లేవలేదు. ఎప్పటికైనా సరే ఆ డైరెక్టర్ సీట్లో కూర్చోవాలి, హెగ్డే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ని నా సొంతం చేసుకోవాలి, అదే నా ఆశ. అన్ని సొంతం చేసుకోవడం కోసం ఎంత హార్డ్ వర్క్ చేశానో తెలుసా? నేను ఎప్పుడు కూడా ఆ ముసలాడి కోసమో లేదంటే ఆ వసుధార కోసమో వర్క్ చేయలేదు. ఆ హెగ్డే గ్రూప్స్ ఎంపైర్ దానికోసమే కష్టపడ్డా, దానికోసమే వర్క్ చేసా. ఆ లగ్జరీ సీట్, ఆ నేమ్, ఫేము అదంతా సాధించడం కోసమే ఇంత కష్టపడి వర్క్ చేశాను. ఇప్పుడు దాన్ని ఊరికే ఆ రిషి చేతుల్లోకి ఎందుకు పోనిస్తాను? ఆ సరోజ రాకముందు వరకు కూడా అంతా నేను అనుకున్నట్టుగానే, నేను ప్లాన్ చేసినట్టుగానే జరిగింది. అసలు నేను తన ట్రాప్లో ఎప్పుడు పడ్డానో నాకు కూడా తెలియకుండా జరిగిపోయింది. వాళ్లతో చేతులు కలిపి నేను ఒక లూజర్ని అయ్యా, చేతులారా నాశనం చేసుకున్నా. ఆ రోజు వసుధారాకి సపోర్ట్ చేసి ఉంటే ఈ రోజు హెగ్డే గ్రూప్స్ నా సొంతం అయ్యేది, దానికి నేనే కింగ్ అయ్యి ఉండేవాడిని. కంపెనీ వసుధార రెండూ నా సొంతం అయ్యేవి. ఛ అంటూ తన చేతిలో ఉన్న గ్లాస్ని నేలకేసి కొట్టి టేబుల్ మీద కూడా బ్యాంగ్ గుద్దుతాడనమాట గట్టిగా. కానీ వసుధార మ్యామ్ మీ ట్రాప్లో పడకపోతే, పైగా రిషేంద్ర భూషణ్ తనకి అన్ని వైపుల నుంచి సెక్యూరిటీ ఇస్తున్నాడు, ఒకవేళ సరు వాళ్ళు ఈలోపు మేడంని ఏమన్నా చేస్తే అని రోహిత్ అంటాడు. ప్రజెంట్ వసుధారాకి రిషి అంటే అస్సలు పడదు, తన గురించి కొంచెం చెప్పినా సరే తను మన దారిలోకి వచ్చేస్తుంది. ఆ తర్వాత నేను కావాలి అనుకున్నది సాధించే వరకు తన్ని ఎవరికీ కనిపించకుండా దాయాలి. ఆ సరు వాళ్ళ మామ్ సరు వాళ్ళ సంగతి నేను చూసుకుంటా, వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళ జుట్టు నా చేతుల్లో ఉంది, చిటికెలో వాళ్ళని జైల్లోకి తోసేస్తా. వాళ్ళు చేసిన స్కామ్స్ రిపోర్ట్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి, వాటిని కానీ ఇప్పుడు బయట పెట్టానంటే వాళ్ళు లైఫ్ లాంగ్ కటకటాల వెనుక మగ్గిపోవాల్సిందే. ఆ తర్వాత నాకు అడ్డొచ్చే వాళ్ళు ఎవరు ఉండరు. వసుధార అలాగే హెగ్డే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ రెండు నావే. మరి మిస్టర్ హెగ్డే సంగతి ఏంటి సార్ అని రోహిత్ అడుగుతాడు విశాల్ని. వాడా వాడు ఆల్రెడీ కోమాలో ఉన్నాడు, ఎప్పుడు లేస్తాడో ఎప్పుడు చేస్తాడో ఎవ్వరికీ తెలియదు. వాడిని అలాగే ఆ బెడ్ మీదే పైకి పంపించేస్తే పోలా? ఒక్క చిన్న మిషన్ ఫెయిల్యూర్ అయినా మళ్ళీ ఇంకో హార్ట్ అటాక్ వచ్చినా అంతే, తిరిగి రాని లోకల్కి పోవడానికి అదొకటి చాలు కదా, కనీసం ఎవరికి నా మీద డౌట్ కూడా రాదు అని విశాల్ అంటాడు. ఆ తర్వాత విశాల్ వసుధారాన్ని కలిసి మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తాడు బాగా. వసుధారా, నీకు రిషి గురించి ఏం తెలీదు, తను చాలా డేంజరస్, తను చూపించే కేరు, నీకు సపోర్ట్ చేయడం ఇదంతా కూడా ఒక నాటకం, తను ఒక మేకతోలు కప్పుకున్న తోడేలు అని విశాల్ అంటాడు. అది కాదు విశాల్, తను ఇప్పటి వరకు నాకు చేసిన దాన్ని పక్కన పెట్టి ఆలోచించి చూస్తే తను నాకు హెల్ప్ చేస్తున్నాడు, నిజంగా హెగ్డే గ్రూప్స్ కోసం చాలా బాగా ఆలోచిస్తున్నాడు అంటూ రిషిని సపోర్ట్ చేస్తున్నట్టు మాట్లాడుతుంది విశాల్ తోటి. కానీ ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో కొంచెం డైలమాలో ఉంటుంది వసు. నువ్వు మరీ ఇంత ఫూల్వి అనుకోలేదు వస్తారా, తను ఏం చేస్తున్నాడో నీకు ఎందుకు అర్థం కావట్లేదు, ఇదంతా తన నాటకం, తన హెగ్డే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ని తను సొంతం చేసుకోవాలని, ఈ మెర్జింగు ఇదంతా కూడా తన ప్లాన్లో భాగమే. సరే ఇప్పుడు నువ్వు తనని నమ్ముతున్నావు కదా, ఏదో ఒక రోజు అంకుల్ ఇంత కష్టపడి ఇంత సాధించిందాన్నంతా ఆ రిషేంద్ర భూషణ్ సొంతం చేసుకున్నాక నువ్వు కూర్చుని ఏడుస్తావు చూడు, అప్పుడు అర్థమవుతుంది నీకు అని విశాల్ అంటాడు. ఏం మాట్లాడుతున్నావు విశాల్, ఇది జస్ట్ మెర్జింగ్ మాత్రమే కదా, దీనివల్ల మనకి లాభమే కానీ నష్టం ఏం లేదు. అయినా నాకు డాడ్ గురించి బాగా తెలుసు, ఆయన అన్ని బాగా ఆలోచించే చేస్తారు, ఎందులోనూ తొందరపాటు పడరు. నాకు రిషి గురించి కూడా బాగా తెలుసు, తనది మంచి క్యారెక్టర్ కాకపోవచ్చు కానీ బిజినెస్ విషయంలో తను ఒక కింగ్. నేనేమి తనని పొగడాలని చెప్పట్లేదు కానీ అదే ట్రూ అనేసి వసు అంటుంది, రిషిని పొగడం ఇష్టం లేనట్టు. ఎగ్జాక్ట్లీ వస్తారా, నేను కూడా నీకు అదే చెప్పడానికి ట్రై చేస్తున్నాను. రిషి చాలా కన్నింగ్ బిజినెస్ మ్యాన్, తనకి ఓన్లీ బిజినెస్ మాత్రమే తెలుసు, తను కావాలనుకున్నది ఎలా అయినా సరే సాధించి తీరుతాడు. అయినా సరే తను నీకు ఎందుకు హెల్ప్ చేస్తున్నాడు, తను నీకు హెల్ప్ చేస్తున్నట్టు ఎందుకు నాటకం ఆడుతున్నాడో తెలుసా అని విశాల్ అడుగుతాడు. వసు తల అడ్డంగా ఊపుతుంది. ఇదంతా చేస్తుంది తన ప్రేమ కోసం, తన ప్రేమ నీ మీద కాదు సరోజా మీద అని విశాల్ అంటాడు. వాట్ విశాల్ అనేసి వసుకి కళ్ళలో నీళ్ళు తిరిగిపోతాయి విశాల్ అలా చెప్పేసరికి రిషి సరున్ లవ్ చేస్తున్నాడని. నీకు మొత్తం స్టోరీ తెలుసో లేదో నాకు తెలియదు కానీ వస్తారా ఇప్పుడు చెప్తాను విను. సరు రిషి కూడా కొన్ని నెలలుగా రిలేషన్షిప్లో ఉన్నారు. నన్ను వదిలేసి ఆ రిషిని తగులుకుంది. వాళ్ళిద్దరూ డేట్ చేయడం స్టార్ట్ చేశారు. ఎలా అయితే నేను నిన్ను వదిలేసి తనతో వెళ్ళానో అలాగే తను నన్ను వదిలేసి తనతో వెళ్ళిపోయింది. అప్పుడు అర్థమైంది ఆ బాధ ఎలా ఉంటుందో, నిన్ను ఎంత బాధ పెట్టానో. అప్పుడు నేను నీకు చేసిన దానికి చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యాను అని విశాల్ అంటాడు. వాళ్ళు ఎలాంటి రిలేషన్షిప్లో ఉన్నారంటే అన్ని విధాలుగా కూడా వాళ్ళ రిలేషన్షిప్ ముందుకే వెళ్ళింది. సరు రిషికి తనే వస్తారా హెగ్డే అని ఇంట్రడ్యూస్ చేసుకుంది. ఆ ఇడియట్ ఏమో నువ్వే అనుకుని నమ్మేశాడు. తనే మిస్టర్ హెగ్డే కూతురు అనుకుని మ్యారేజ్ దాకా కూడా వెళ్ళాడు. విశాల్ అలా చెప్తూ ఉంటే వసు చాలా క్యూరియస్గా షాకింగ్గా వింటూ ఉంటుంది. తను ఎదుర్కొంటా కూర్చున్నది ఒక మ్యానిపులేటివ్ కింగ్ అనేసి వసుకు అర్థం కాదు. యాక్చువల్గా నువ్వు ఇక్కడ ఉన్నావని తెలిసాక అంకుల్ డైరెక్ట్గా రిషి ఇంటికే వెళ్ళారు, ఎందుకంటే వాళ్ళు మ్యారేజ్ ఫిక్స్ చేయడానికి అందరూ అక్కడే ఉన్నారు కాబట్టి. కానీ డాడ్ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళారు అని వసు అడుగుతుంది. ఎందుకంటే మీ డాడ్కి నువ్వు అలాగే మీ మామ్ ఉన్న photos, I mean doctor Jagathi ఉన్న ఫొటోస్ ఆయనతోనే ఉన్నాయి. నువ్వు ఇండియా వచ్చింది మీ మామ్ కోసమే అనుకుని తనతో కలవడానికేమో అనుకుని అంకుల్ రిషి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఎందుకంటే డాక్టర్ జగతి కూడా సరుయే తన కన్న కూతురు అని నమ్మేసి రిషేంద్రభూషణ్ వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ మాటలు మాట్లాడుకునేటప్పుడు అక్కడే ఉన్నారు. ఓకే, ఇప్పుడు అర్థమైంది నాకు, అందరినీ కూడా ఆ సరుయే మోసం చేసింది. అందుకే నేను ఎంత లవ్ చేస్తున్నానని చెప్పినా రిషి నన్ను దూరం పెట్టుకుంటూ వచ్చాడు, నాతో గేమ్స్ ఆడుకున్నాడు. ఏంటి వసుధార నువ్వు ఇంకా ఫూల్లానే ఆలోచిస్తున్నావు? రిషి నిన్ను లవ్ చేయడం ఏంటి? తను సరూన్ కదా లవ్ చేసింది. తను సరూన్ మర్చిపోతాడని నువ్వెలా అనుకుంటున్నావు? తను ఎప్పుడైనా ఎవరితోనైనా అన్నాళ్ళు డేట్ చేశాడా? కొన్ని నెలలుగా కలిసి ఉన్నారు, ఫిజికల్గా కూడా కలిసారు. చెప్తుంది ఏంటంటే రిషి ఇదంతా సరు కోసమే చేస్తున్నాడు. నీకు సరు గురించి బాగా తెలుసు కదా, అబ్బాయిల్ని ఎలా మ్యానిపులేట్ చేయాలో ఎలా సెడ్యూస్ చేయాలో తనకి బాగా తెలుసు. రిషికి నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసినా కూడా నిన్ను యాక్సెప్ట్ చేయలేదు. అలాంటిది సడన్ గా ఇప్పటికిప్పుడు నిన్ను ఎందుకు యాక్సెప్ట్ చేస్తాడు? నీ మీద ఈ కేరు ప్రేమ ఇదంతా నాటకం ఎందుకు అలా చూపిస్తున్నాడు? తనకి నీ కంపెనీ కావాలి. Once Hegde group of companies తన సొంతమయ్యాక నేను బయటకు గెంటేసి సరువుని తీసుకొచ్చి కూర్చోబెడతాడు. ఇదంతా వాళ్ళ గేమ్ ప్లాన్, నీకు అర్థం కావట్లేదు. ఆ సరోజ వాళ్ళ మామ పద్మజ వాళ్ళిద్దరు ఎలాంటి వాళ్ళో నీకు తెలియదా? వాళ్ళు నీతో ఆల్రెడీ ఛాలెంజ్ చేశారు కూడా, నువ్వు అంకుల్ని రోడ్ మీదకి లాగేసి ఆ కంపెనీని వాళ్ళు సొంతం చేసుకుంటాను అనేసేసి. ఇప్పుడు జరుగుతుంది అదే, నీకు అర్థం కావట్లేదు, ఇంకా కళ్ళు తెరవట్లేదు నువ్వు. విశాల్ అలా చెప్తూ ఉంటే వసుకు నిజంగానే టెన్షన్ భయం పెరిగిపోతుంది. రిషి రిషి అలా చేయడు అంటూ ఉంటుంది. విశాల్కి కోపం వచ్చేస్తుంది. నువ్వు ఇంకా ఇంకా వాడినే నమ్ముతున్నావా? రిషి తన సరువుని లవ్ చేస్తుంటే మరెందుకు నన్ను తన పక్కనే ఉంచుకుంటున్నాడు? నేను ఎప్పుడూ తన పక్కన సరువుని చూడలేదే. స్టూపిడ్లా ఆలోచించుకు వస్తారా? కళ్ళు తెరిచి చూడు, కళ్ళకి గంతలు కట్టుకున్నావు నువ్వు. అసలు అంత బ్లైండ్గా ఎలా ఆలోచిస్తున్నావు నువ్వు? తను ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదా? నిన్ను తన పక్కనే ఉంచుకుంటున్నాడంటే ఏంటి అర్థం? ఒక క్షణం కూడా నేను పక్కకు పోనివ్వట్లేదు అంటే దాని అర్థం నిన్ను దగ్గరగా గమనిస్తున్నాడు. నువ్వు తనకి దగ్గరగా ఉంటేనే కదా నీ నెక్స్ట్ ప్లాను నెక్స్ట్ మూవ్ ఏంటో తనకు తెలిసేది. అంకుల్ కూడా తన అండర్లోనే ఉన్నాడు, హాస్పిటల్ నిండా కూడా తన మనుషులే. మిమ్మల్ని ఇద్దరిని ట్రాప్ చేసేసాడు. తను ఇక్కడ మెయిన్ ప్లేయర్. అంతా సరు లవ్ కోసమే చేస్తున్నాడు తను. ఏదో ఒక రోజు అంకుల్ని తనే చంపించేసి ఏదో ఒకటి చెప్పేసి తప్పించేసుకుంటాడు. తను కూడా హాస్పిటల్ మేనేజ్మెంట్లో ఒకడు, సో ఎవరు ఏం మాట్లాడరు. ఆ తర్వాత నిన్ను కూడా పక్కకు తప్పించేస్తాడు. Already Hegde group of companies Bhushan group of కంపెనీస్తో merge ఉంది కాబట్టి మొత్తం తన సొంతం అయిపోతుంది. అంతా తీసుకెళ్లి ఆ సరు చేతిలో పెడతాడు. అంతా తనకి చిటికలో పని అనేసి విశాల్ చెప్పేసరికి తను చెప్పే స్టోరీకి వసుధర ఫుల్ భయపడిపోతూ ఉంటుంది అంతా ఊహించుకుంటూ. విశాల్ ఫుల్గా సక్సెస్ అయిపోతాడనమాట వసుని మ్యానిపులేట్ చేయడంలో. వసు చాలా రెస్ట్లెస్గా భయపడుతూ ఇలా అడుగుతుంది, ఇప్పుడు నేను ఏం చేయాలి? నాకు అసలు ఎవరు హెల్ప్ చేస్తారు? ఈ కండిషన్లో నేను అసలు ఏం చేయగలను? నాకు చాలా భయంగా ఉంది విశాల్, వాళ్ళు నన్ను చంపేస్తారేమో. ఈ టైంలో నేను ఎవరిని హెల్ప్ అడగాలో కూడా నాకు అర్థం కావట్లేదు. Don't worry Vasudhara, నేను బ్రతకుండగా ఎవరిని నేను టచ్ కూడా చేయనివ్వను. నువ్వు చేయాల్సిందల్లా ఎక్కడికైనా దూరంగా వెళ్ళి వీళ్ళందరి నుంచి తప్పించుకుని దాక్కోవడమే. ఈలోపు ఇక్కడ సంగతి నేను చూసుకుంటాను. అంకుల్ తన రక్తాన్ని చెమటగా చిందిస్తూ ఈ కంపెనీని ఇంత పైకి తీసుకొచ్చారు, దీన్ని ఊరికే వాళ్ళ చేతిలోకి ఎలా వెళ్ళనిస్తాను అంటూ విశాల్ కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాడు వసుని. దాక్కోవాలా? కానీ ఎక్కడ విశాల్? ఈ ప్రపంచంలో ఏ మూలం దాక్కున్నా వాళ్ళకి తెలిసిపోతుంది. నీకు రిషి గురించి ఇంకా సరిగ్గా తెలియదు, తనకి నన్ను కనిపెట్టడం చిటికలో పని అంటూ వసు ఏడవడం స్టార్ట్ చేస్తుంది.
నువ్వేం వరీ అవ్వకు వసుధారా, నాకు ఒక ప్లేస్ తెలుసు, నువ్వు కొన్నాళ్ళు అక్కడే స్టే చేయి, నీకు అసలు ఏ లోటు లేకుండా అన్నీ ముందరే ప్రొవైడ్ చేస్తాను, మెడిసిన్స్ ఫుడ్ అన్నీ కూడా అక్కడ నీకు ఏ ఫెసిలిటీస్ కావాల్సి వచ్చినా అన్నీ నీకు అందుబాటులోనే ఉంటాయి అని విశాల్ అంటాడు. ఆ ప్లేస్ ఎక్కడ విశాల్, దూరమా? I mean వేరే కంట్రీయా? నేను ఎక్కడికి రాను డాడ్ని వదిలేసి, అది చావైతే ఇద్దరం కలిపే ఫేస్ చేస్తాం అని వసు అంటుంది. అది ఇండియాలోనే వసుధారా, మహారాష్ట్రలో ఒక విలేజ్, మా ఫ్యామిలీ ఇక్కడ నుంచి యూఎస్కి వచ్చే ముందర అక్కడే ఉండేవాళ్ళు. నువ్వు అక్కడ కనుక దాక్కుంటే ఎవరూ నిన్ను కనిపెట్టలేరు, ఆ రిషి కూడా కనిపెట్టలేడు, నీకు అక్కడే సేఫ్. ఈ లోపు నేను ఇక్కడ ఈ మెర్జింగ్ డాక్యుమెంట్స్ అవి చూసి టైం పీరియడ్ అది చూడాలి, అసలు ఎన్నాళ్ళ వరకు ఈ మెర్జింగ్ అగ్రిమెంట్ చేసుకున్నారో చూస్తాను, ఈ లోపు అంతా సెట్ చేసేసి నేను తర్వాత మళ్ళీ తీసుకొస్తాను అంటూ వసు చేయి పట్టుకుని కొంచెం don't worry అని చెప్తాడనమాట, నేనున్నాను నీకు అన్నట్టు. సరే అయితే ఇప్పుడు మనం వెళ్ళబోయే అడ్రస్ ఎక్కడో చెప్తావా, నేను స్నేహతో చెప్పాలి, అట్లీస్ట్ ఒకరికైనా తెలుస్తుంది కదా నేను ఎక్కడున్నాను అనేసి వసు అంటుంది. నో వస్తారా, నువ్వు ఒక స్టూపిడ్ లాగా ఆలోచిస్తున్నావే, స్నేహకి నువ్వు ఎక్కడుంటావో చెప్తావా? I mean తను నీ బెస్ట్ ఫ్రెండే కాదు అనను, కానీ తనకి ఈ విషయం నువ్వు అస్సలు చెప్పకూడదు, ఇది మన ఇద్దరి మధ్యనే ఉండాలి. నువ్వు కనుక స్నేహకి నువ్వు ఎక్కడ ఉండబోతున్నావో అడ్రస్ చెప్తే ఒకవేళ నువ్వు వెళ్ళిన తర్వాత రిషి స్నేహాన్ని బెదిరిస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళని చంపేస్తానంటే అప్పుడు ఖచ్చితంగా స్నేహ చెప్పి తీరుతుంది, అది చాలా రిస్కీ అనేసి వసుకి కొంచెం అర్థమయ్యేలా చెప్తాడనమాట, ఎవరితోని చెప్పొద్దు అనేసి కన్ఫర్మ్ చేసుకుని నెక్స్ట్ డే స్నేహ ఆఫీస్కి వెళ్ళిన వెంటనే తను మహారాష్ట్ర బయలుదేరేలాగా ప్లాన్ చేసుకుంటారు ఇద్దరుని. నెక్స్ట్ మార్నింగు ఎప్పుడెప్పుడు వెళ్తుందా స్నేహ ఆఫీస్కి అని వసు ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటుంది. ఈసారి స్నేహ ఫోర్స్ఫుల్గా దియాను కూడా తనతో పాటు ఆఫీస్కి తీసుకెళ్తుంది. ప్లీజ్ దియా, నా కోసం రా ఆఫీస్కి, నువ్వు కానీ ఇప్పుడు ఆఫీస్కి రాలేదంటే ఆ మను సార్ నన్ను డిస్మిస్ చేస్తానన్నారు, నా కోసం ప్లీజ్ ప్లీజ్ అని బ్రతిమలాడితే పాపం స్నేహ కోసం వెళ్ళడానికి ఒప్పుకుంటుంది దియా. వాళ్ళ ఆఫీస్కి వెళ్ళిపోయాక వసుకు కావాల్సినవి అన్నీ బ్యాగ్స్లో సర్దేసుకుని టూ బ్యాగ్స్ తీసుకుని విశాల్ ఎక్కడైతే వెయిట్ చేయమన్నాడో అక్కడికి వెళ్ళి వెయిట్ చేస్తూ ఉంటుంది. వసు వెయిట్ చేస్తూ ఉండగా తన ముందరికి ఒక ఫాస్ట్ కార్ వచ్చి ఆగుతుంది. ఎవరా అని చూస్తే విశాలే. సో తను కార్లో ఎక్కేస్తుంది. మనం ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్తున్నామా ప్లేన్లో వెళ్ళాలా అనేసి అడుగుతుంది వసు. నో, కార్లోనే వెళ్తున్నామని విశాల్ అంటాడు. ఏంటి కార్లోనా? నా సిచ్యుయేషన్ కండిషన్ ఏంటో నీకు తెలుసు కదా, కార్లో అంత దూరం ప్రయాణం చేయకూడదు, నేను ప్రెగ్నెంట్ అని మర్చిపోయా విశాల్, అది చాలా డిఫికల్టీ కష్టం అనేసి వసు అంటుంది. నేను నీ గురించి ఆలోచించే కార్లో వెళ్దాం అనుకుంటున్నాను, ఇదే సేఫ్టీ మనకి, నీకు దారిలో ఏమైనా అవసరం వచ్చినా కూడా నేను నీకు తెచ్చి ఇవ్వగలను, కానీ అదే మనం ఏదైనా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేస్తే అది ట్రైన్ అయినా ఫ్లైట్ అయినా రిషికి ట్రాక్ చేయడం చాలా ఈజీ. ఇప్పుడు మనం కార్లో మహారాష్ట్ర వెళ్తున్నామని రిషి అస్సలు కనిపెట్టలేడు. అయినా నీ ఫోన్ ఎక్కడా అనేసి అడుగుతాడు విశాల్. నా దగ్గర ఉంది అని ముందరికి చాపుతుంది ఫోన్ని. సరే దాన్ని స్విచ్ ఆఫ్ చేసేసి దాంట్లో ఉన్న సిమ్ తీసి బయటను పడే, ఫోన్ కూడా పడే, ఎందుకంటే వాళ్ళు జీపీఎస్ ద్వారా మనం ఎక్కడున్నామో ట్రాక్ చేసే అవకాశం ఉంది. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో తెలుసుకునే ఛాన్స్ వాళ్ళకి అస్సలు ఇవ్వకూడదు. ఫస్ట్ మనం మన డెస్టినేషన్ రీచ్ అయ్యే వరకు జాగ్రత్తగా ఉంటే చాలు, ఆ తర్వాత మనల్ని ఎవరు కనిపెట్టలేరు అంటూ విశాల్ యాక్సిలేటర్ పెడల్ని గట్టిగా పుష్ చేస్తాడనమాట. ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కార్ అక్కడి నుంచి. సో వసు భయంతో విశాల్ చెప్పినట్టే చేస్తుంది, మొత్తం అన్నీ తీసేసి పడేస్తుంది బయటకి. వసు చాలా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, ఎందుకంటే తను ఇప్పుడు మోసం చేస్తుంది రిషిని. రిషిని అసలు ఎవరు మోసం చేయలేరని తనకు తెలుసు. సైలెంట్గా దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటుందన్నమాట. The great Rishendra Bhushan కంట్లో ఎప్పుడు పడకూడదు, జాగ్రత్తగా ఉండాలి, తన కోపానికి బలైపోతానో ఏంటో అనేసి అనుకుంటూ. Rishi next morning, I mean today మార్నింగే, వసు వెళ్ళిపోతున్న మార్నింగే అనమాట. ప్రతిరోజులాగే ఆఫీస్కి వచ్చే ముందు అంకుల్ ఎలా ఉన్నారో చూడడానికి హాస్పిటల్కి వెళ్ళాను. కానీ ఆంటీ చెప్పింది విని ఆశ్చర్యం వేసింది. రోజు అంకుల్ని చూడడానికి వస్తారా నాకన్నా ముందే వచ్చి వెళ్ళేది, కానీ ఈరోజు అంకుల్ చూడడానికి ఇంకా రాలేదు, ఏమై ఉంటుంది అనుకుంటూ ఆఫీస్కి వెళ్తూ ఆలోచిస్తూ ఉంటాడు. ఒకవేళ హెల్త్ ఏమైనా బాగాలేదా అనుకుని వసుకి కాల్ చేస్తాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఆ తర్వాత స్నేహకి కాల్ చేస్తాడు. స్నేహ ఆల్రెడీ ఆఫీస్కి వచ్చేసానని చెప్తుంది. వసు ఇంట్లోనే ఉంది, ఏమైనా నిద్రపోతుందేమో డిస్టర్బ్ చేయకండి సార్ అంటుంది. అప్పుడు కొంచెం ఊపిరి తీసుకుంటాడనమాట. నాకు తెలుసు తను నిద్రపోతే ఇంకా కుంభకర్ణుడిలాగే నిద్రపోతుంది, అస్సలు కదలదు. ఇలా మంచం మీద పడుకుంటుందో లేదో అంతే, వెంటనే నిద్రపోతుంది. ఎంత లేపినా కొంచెం కూడా కదలదు. లాస్ట్ టైం కూడా అంతే, నేను ఫుల్ కష్టపడి నా బాడీ మొత్తం చెమటలతో నిండిపోయాక పక్కన పడుకుంటే అప్పటికి నిద్రపోయింది. నాకేమో సాటిస్ఫై తీరక ఇంకో రౌండ్ ట్రై చేద్దామా అనేసి ఎంత లేపినా కనీసం కిక్కురుమనలేదు, అలాగే పడుకుంది. తనని లేపుతామని చాలా ట్రై చేశాను, అయినా సరే కొంచెం కూడా కదలలేదు, అలా నిద్రపోతూనే ఉంది మత్తుగా. యాక్చువల్లీ తప్పు నాదే, తనది ఫస్ట్ టైం అని అర్థమైనా కూడా తన్ని బాగా ఇబ్బంది పెట్టేసా పాపం అనుకుని లైట్గా స్మైల్ ఇచ్చుకుంటాడు ఆ డేని గుర్తు తెచ్చుకుని. ఆఫీస్లో ఫుల్ వర్క్తో చాలా బిజీగా ఉంటాడు. అయినా సరే కూడా మధ్య మధ్యలో వసుకి ఫోన్ చేస్తూనే ఉంటాడు. అస్తమాను స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. రిషికి టెన్షన్ వచ్చేస్తుంది అనమాట, ఏమైందో అనేసి. శిరీష్ని రమ్మని ఒకసారి స్నేహ ఇంటికి వెళ్ళి వసు ఎలా ఉంది చూసిరా, ఏం చేస్తుందో అంటాడు. ఆ తర్వాత వన్ అవర్కి శిరీష్ రిషికి కాల్ చేస్తాడు. ఏమైంది శిరీష్, వస్తారు బాగానే ఉందిగా అంటాడు. నో రిషి, నాకు ఇక్కడ ఏదో సంథింగ్ రాంగ్గా తేడాగా అనిపిస్తుంది, వస్తారా ఇక్కడ లేదు, డోర్కి లాక్ వేసేస్తుంది. శిరీష్ అలా చెప్పగానే రిషికి టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఓకే ఓకే ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూడు, మార్నింగ్ కూడా అంకుల్ని మీట్ అవ్వడానికి వెళ్ళలేదు, అక్కడికి కానీ వెళ్ళి ఉంటుంది. అలాగే ఆ ఇంటి చుట్టుపక్కల ప్లేసెస్, షాపింగ్ మాల్స్ అన్నీ కూడా చూడు ఒకసారి. అండ్ తన మొబైల్ మార్నింగ్ నుంచి స్విచ్ ఆఫ్లోనే ఉంది. లాస్ట్ టైం తను ఎప్పుడు ఎక్కడ తన మొబైల్ స్విచ్ ఆఫ్ అయిందో లేదా చేసిందో అది కూడా చూడు ట్రేస్ చేసి అని చెప్పి రిషి కాల్ కట్ చేస్తాడు. ఆ తర్వాత వర్క్ చేద్దామని ఎంత ట్రై చేసినా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతాడు. వెంటనే స్నేహకి కాల్ చేసి తన క్యాబిన్కి రమ్మంటాడు. స్నేహ వస్తుంది. స్నేహ, వస్తారా ఇంట్లో లేదు, తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. తను నీతో ఏమైనా చెప్పిందా, ఎక్కడికైనా వెళ్తాను అని కానీ వెళ్ళే ముందు కానీ ఫోన్ చేసి చెప్పిందా అనేసి రిషి అడుగుతాడు.
సార్ తను నాతో ఏమీ అలాంటివి చెప్పలేదు సార్. యాక్చువల్గా తను ఈ రోజంతా ఇంట్లోనే ఉంటానని చెప్పింది. మేము ఆఫీస్కి వచ్చే ముందు ఈ రోజు నేను అసలు బయటకు ఎక్కడికి వెళ్ళను, ఇంట్లోనే ఉంటాను అని చెప్పింది. తను ఎప్పుడూ అలా చెప్పలేదు. చాలా స్ట్రేంజ్గా అనిపించింది. ఏమిటి సార్ ఏమైంది, సడన్గా ఎందుకు అడుగుతున్నారు అని స్నేహ అడుగుతుంది. రిషి మొత్తం చెప్తాడు. స్నేహకు కూడా టెన్షన్ వచ్చేస్తుంది. నేను కానీ దియా కానీ లేకుండా తను ఒంటరిగా ఎక్కడికి వెళ్ళదు సార్. ఎందుకంటే రీసెంట్గా తనకి కళ్ళు తిరగడం లాంటివి స్టార్ట్ అయినాయి. అందుకే తను ఎక్కడికి వెళ్ళినా తనతో పాటు మాలో ఎవరో ఒకరిని ఒక్కరినైనా తనతో తీసుకెళ్తుంది, అంతేకాని ఒంటరిగా వెళ్ళదు. మేబీ దగ్గరలో ఏదైనా షాప్కి వెళ్ళిందేమో, తనకి రీసెంట్గా క్రేవింగ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. సడన్గా ఐస్ క్రీమ్ తినాలనిపించడం ఇలాంటివి. ఏమైనా ఐస్ క్రీమ్ తినడానికి కానీ లేదంటే అంకుల్ని చూడడానికి కానీ హాస్పిటల్కి వెళ్ళి ఉండొచ్చు అని స్నేహ అంటుంది, టెన్షన్ పడొద్దని. రిషి ఏమో శిరీష్ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత శిరీష్ కాల్ చేస్తాడు. తను ఈ రోజంతా హాస్పిటల్కి వెళ్ళలేదంట రిషి. అలాగే తన ఫోన్ కూడా ఇంటి దగ్గరలోనే స్విచ్ ఆఫ్ అయ్యింది. శిరీష్ అలా చెప్పేసరికి రిషికి నెగిటివ్ థాట్స్ స్టార్ట్ అయిపోతాయి. ఒకవేళ సరు వాళ్ళు కిడ్నాప్ చేశారో చంపడానికి ఏమైనా ప్లాన్ చేస్తున్నారో అనేసి. రిషి అలా నెగిటివ్ థాట్స్ ఆలోచించకూడదు అనుకున్నా సరే అవే వస్తూ ఉంటాయి. నాకు ఇప్పుడు కావాల్సిందల్లా వసుధార సేఫ్గా ఉండడం, తన మీద ఒక్క గీత కూడా పడకుండా సేఫ్గా వచ్చి త్వరగా నా కళ్ళ ముందు నిల్చోవాలి, తనకేం కాకూడదు అనుకుంటూ ఉంటాడు. ఈలోపు శిరీష్ మళ్ళీ కాల్ చేస్తాడు. దియా స్నేహాలు కూడా ఎక్కడెక్కడికి వెళ్ళుండొచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తూ కొన్ని కొన్ని ప్లేసెస్ చెప్తారు వెతకమనేసేసి, ఎక్కడ కనిపించదు. రిషి సార్ ఒకసారి విశాల్కి కూడా కాల్ చేయండి, ఒకవేళ తన్ని మీట్ అవ్వడానికి వెళ్ళిందేమో అని స్నేహ చెప్తుంది. రిషి వెంటనే విశాల్కి కాల్ చేస్తాడు. మొబైల్ రింగ్ అవుతుంది కానీ ఎవరు లిఫ్ట్ చేయరు. విశాల్ ఫోన్ కూడా ఎక్కడుందో ట్రాక్ చేయమని చెప్తాడు రిషి. ఆ తర్వాత శిరీష్ ఇలా అంటాడు, రిషి చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది రిషి, ఈ చుట్టుపక్కల చాలా మందికి వసుధార ఫోటో చూపించి తను ఎక్కడైనా చూసారా అని అడిగితే కొంతమంది ఇలాంటి అమ్మాయిని ఇంతకు ముందర చూసాము, తినకలాగే ఉంది, తను ఒక కారులో వెళ్ళింది అని చెప్తున్నారు. ఇక్కడ దగ్గరలో ఉన్న సీసీ కెమెరాస్ ఫుటేజెస్ అన్నీ చెక్ చేస్తున్నా వెయిట్ అనేసి అనేలోపే ఫోన్ కట్ అయిపోతుంది. మళ్ళీ కాల్ చేస్తాడు రిషి, కానీ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. షిట్ బ్యాటరీ అయిపోయినట్టుంది అనుకుని డామిట్ ఇప్పుడు ఏం చేయాలి అంటూ ఫ్రస్ట్రేషన్తో టేబుల్ మీద గుద్దుతాడు గట్టిగా. ఓకే ఒక ఫైవ్ మినిట్స్ నేను ట్రాక్ చేస్తాను అంటూ స్నేహ బయటకు వెళ్ళిపోతుంది. దియా కూడా స్నేహ వెనకాల వెళ్ళిపోతుంది. Okay friends, thank you for listening. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you, bye bye.